Fractions 2 by 5 into 4 by 7. దీన్ని మనం ఎలా చేయాలంటే ఫస్ట్ 2 4 జా 8 బై 5 7 జా 35. Next 3 by 7 divided by 1 by 2. దీన్ని మనం ఎలా చేయాలంటే ఫస్ట్ దీన్ని మల్టిప్లై చేయాలి. 2 3 జా 6, 7 1 జా 7. మనకు ఎంత ఆన్సర్ వచ్చింది? 6 by 7. Third one 3 by 4 plus 1 by 5. మరి దీన్ని మనము ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ దీన్ని దీన్ని గుణించాలి. 5 3 జా 15 ప్లస్ 4 1 జా 4. 15కి 4 కలిపితే 19. 4 5 జా 20. మనకి ఎంత ఆన్సర్ వచ్చింది? 19 బై 20. మరి దీన్ని ఎలా చేయాలంటే 5 3 జా 15, 4 1 జా 4. 15 నుంచి 4 తీస్తే 11. 4 5 జా 20.